ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణపై ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణ చేశారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్, బయట తిరగాలంటేనే జనాలు భయపడాల్సిన వస్తుంది. టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఎస్సీ లోన్స్ ఇస్తున్నారు. టీడీపీ నేతలు చెప్పిన వారికే నెల్లూరు we are high స్కూల్లో అడ్మిషన్స్ ఇచ్చారు. గతంలో ఇలాంటి పరిస్థితిని ఎప్పుడూ చూడలేదు. మంత్రి నారాయణకి ఎక్కువ ఓట్లు వచ్చిన ప్రాంతాల వారికి ఓటు వేసిన వారికే we are high స్కూల్లో అడ్మిషన్లు ఇచ్చారు. రెండు వందల నాలుగు మంది టీడీపీ నేతలు సిఫారసుతో వెయ్యిన్ని అరవై నాలుగు అడ్మిషన్లు ఇచ్చారు. నిరుపేదలకు ఉచిత విద్యను అందిస్తానని చెప్పిన మంత్రి నారాయణ టీడీపీ కార్యకర్తల పిల్లలకి ఇచ్చారు. వెయ్యిన్ని అరవై మూడు మంది విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు కూడా we are high స్కూల్లో లేరు. ఎడ్యుకేషన్ సిస్టమ్ని మంత్రి నారాయణ నాశనం చేస్తున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు.
కార్పొరేషన్ లోన్స్ కానీ ప్రతిదీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ టైంలో వారికి పని చేసినటువంటి ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో, మహిళా శక్తి కావచ్చు, ఎన్టీమ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి వాళ్ళకు మాత్రమే ఇవ్వడం. అలానే జాఫర్ సాహెబ్ కెనాల్ మీద అక్కడ డెవలప్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎంతో డెవలప్ చేసినప్పటికి కూడా అక్కడ కొట్లు ఇవ్వాలనుకుని ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మాత్రమే వాటిని కేటాయింపులు చేయడం. అలానే అన్నింటిలో కూడా కాంట్రాక్టుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా నా దగ్గర క్లియర్ ఎవిడెన్సెస్ లేనిదే నేను ఎప్పుడు కూడా మాట్లాడను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు విఆర్ హై స్కూల్ గురించి నేను మీతో ప్రస్తావిస్తాను. విఆర్ హై స్కూల్ అనేది ఒకప్పుడు ఎయిడెడ్ స్కూల్, అది ఇప్పుడు మున్సిపల్ స్కూల్గా మారింది. అంటే టోటల్గా ఒక గవర్నమెంట్ సెక్టార్లో నడుస్తున్నటువంటి స్కూల్. ఒక గవర్నమెంట్ స్కూల్లో కూడా అడ్మిషన్ తీసుకోవాలా అంటే అతను టీడీపీ కార్యకర్త లేదా టీడీపీ నాయకుడు రెఫరెన్స్ చేస్తేనే అక్కడ సీట్లు ఇచ్చే పరిస్థితి ఈ రోజు కన్నా చూస్తూ ఉంటే, ఇది నెల్లూరు ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ సిస్టంలో రన్ అవుతున్నటువంటి స్కూల్లో అతను ఒక పార్టీ కార్యకర్త, అధికార పార్టీకి కార్యకర్త, నాయకుడు లేదా వాళ్ళు రెఫరెన్స్ ఇస్తేనే అక్కడ అడ్మిషన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఎక్కడ కూడా చూస్తున్నాం. ఇప్పుడు దాకా చరిత్రలో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనకు అడ్మిషన్ కావాలా అంటే అతను తెలుగుదేశం పార్టీ నా
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.